హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా ఎలాగోలాగా శ్రీవల్లికి నచ్చజెప్పి కేదార్ జగదాత్రి ఇద్దరు శ్రీవల్లిని ఇంటికైతే తీసుకొస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ వైజయంతి వైజయంతి దగ్గర అయితే సుధాకర్, నువ్వు అనవసరంగా పాపం ఆ అమ్మాయిని బయటికి గెంటేశావు, పాపం ఆ అమ్మాయి ఎవరు లేని అనాథ ఎక్కడైనా ఉంటుంది అనేసి అంటూ ఉంటే వైజయంతి అయితే ఫైర్ అయిపోతుంటుందన్నమాట. నాకు ఆ పేరు ఆ ఊసే ఎత్తద్దండి మీరు అనేసి అంటూ ఉంటే అప్పుడే రాశ్రీవల్లి లోపలికి అనేసి జగదాత్రి అనడంతో మళ్ళీ ఎవరది ఆ అమ్మ అనేసి అనగానే సడన్గా వెనక్కి తిరిగేసరికి శ్రీవల్లిని కేదార్ జగదాత్రి తీసుకొస్తూ ఉంటారనమాట. అలా లోపలికి తీసుకురాగానే ఇది ఈ ఇంట్లో ఉండకూడదు అనేసి నేను బయటికి గంటేసి ఉంటే మళ్ళీ దీన్ని ఇంట్లోకి తీసుకొచ్చారా మీరు అనేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట వైజయంతి. అలా అరుస్తూ ఉంటే అప్పుడే శ్రీవల్లి అయితే ఒక అదిరిపోయే ట్విస్ట్ అయితే ఇస్తుందన్నమాట. ఏంటబ్బా అంటే నాకు నా తల్లెవరో తెలిసిపోయింది అని అనేసరికి వైజయంతి అయితే షాక్ అయిపోతుందనమాట. ఏంటి దీనికి తెలిసిపోయిందా అనేసి షాక్లో ఉంటుందన్నమాట. కానీ అప్పుడే సుధాకర్, ఏంటమ్మా మీ అమ్మ ఎవరో నీకు తెలిసిపోయిందా ఎవరు అనేసి అంటూ ఉంటే నాకు నా తల్లి ఇక్కడే ఉంది అని అంటూ ఉంటే ఏంటి ఇక్కడుందా, ఎవరు ఎవరమ్మా అనేసి సుధాకర్ అడిగితే అప్పుడే శ్రీవల్లి అయితే నన్ను కన్న తల్లి నా అమ్మ ఎవరు కాదు నువ్వే అనేసి వైజయంతి చెయ్యి వైజయంతి దగ్గర వైజయంతిని చూపించేస్తుందనమాట. అలా చూపించగానే ఏంటిది అనేసి షాక్లో ఉండిపోతుందనమాట. అప్పుడే శ్రీవల్లి నన్ను కన్న తల్లి నా అమ్మ, నన్ను అనాథాశ్రమంలో వదిలిపెట్టి వచ్చిన అమ్మ ఈవిడే అనేసి వైజయంతిని హక్ చేసుకుంటుందనమాట. అలా కౌగిలించుకొని అమ్మ అనేసి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. కానీ వైజయంతి మాత్రం ఏంటి ఏంటో ఏమో అనుకొని దీన్ని బయటికి ఏదో విధంగా బయటికి గెంటేస్తే మళ్ళీ ఇది ఇంటిలో ఇంట్లోకి దాపరించింది. దాపరించడమే కాకుండా ఇది ఏ కథ మలుపు తిరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు అనేసి తల పట్టుకుంటూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశం.